సికింద్రాబాద్ కంటోన్మెంట్ బొల్లారం rashtrapathi nilayam ప్రధాన రహదారి వద్ద భారీ వృక్షం ఈదురుగాలులకు కూలిపోయింది. అకస్మాత్తుగా రోడ్డు మధ్యలో పడిపోవడంతో రోడ్డు హైటెన్షన్ వల్ల ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయాయి. కరెంట్ తీగలు రోడ్డుపై వాలుతున్నాయనే సమాచారంతో ఎలక్ట్రిసిటీ సిబ్బంది డిజాస్టర్ ఎన్ఫోర్స్మెంట్ టీం రంగంలోకి దిగి ఎలాంటి హాని కలగకుండా సహాయక చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ జామ్ కావడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బంది ఎదురైంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బొల్లారం rashtrapathi nilayam ప్రధాన రహదారి వద్ద భారీ వృక్షం ఈదురుగాలులకు కూలిపోయింది. అకస్మాత్తుగా రోడ్డు మధ్యలో పడిపోవడంతో road high tension electric poles పడిపోయాయి. కరెంట్ తీగలు రోడ్డుపై వాలుతున్నాయనే సమాచారంతో ఎలక్ట్రిసిటీ సిబ్బంది డిజాస్టర్ ఎన్ఫోర్స్మెంట్ టీం రంగంలోకి దిగి ఎలాంటి హాని కలగకుండా సహాయక చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ జామ్ కావడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి.